ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువాడు, నన్ను చేయి విడువాడు. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. వేదన శ్రమలు ఉన్నప్పుడల్లా, వేదన శ్రమలు ఉన్నప్పుడల్లా వేడుకొందునే కాపాడునే, వేడుకొందునే కాపాడునే. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, తల్లి ఆయనే, తండ్రి ఆయనే, లాలించును పాలించును, లాలించును పాలించును. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. మరనాత.
సేవ చేస్తున్న సేవకులు రామ్ గారు ఇప్పుడు వాక్యం చదువుతారు. తర్వాత యాడికి నుంచి వచ్చిన దేవదానం గారు రెడీగా ఉండి చెప్పాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తున్నాం.
స్తోత్రం. మా మధ్యలో ఉన్న యేసయ్య వందనం. మా మధ్యలో ఉన్న యేసయ్య స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణాన్ని జ్ఞాపకం చేసుకొని వారి యొక్క కుమారులు దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలను తెలియచేస్తూ ఉన్నారు. దేవుని పట్ల ఎంతో భయభక్తులు కలిగినటువంటి బిడ్డలు మరి ఆ తల్లి తండ్రుల యొక్క ఆత్మలకు నిత్య విశ్రాంతిని కలగాలని దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నారు. ఒక చిన్న పాట, ఒక శరణమును, ఒక వచనం పాడుకొని వాక్యము భాగంలోనికి వెళదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఈ లోకంలో జీవించుట ఒకేసారి, జీవించిన ఉన్నత జీవితం జీవించాలి. ఈ లోకంలో జీవించుట ఒకేసారి, జీవించిన ఉన్నత జీవితం జీవించాలి. అందరూ కలిసిపోవునది ఈ మట్టిలోనికి, అందరూ కలిసిపోవునది ఈ మట్టిలోనికి. ఈ భూమిలో ఉన్నంత కాలం సుగంధ పూల ఉండాలి. ఈ భూమిలో ఉన్నంత కాలం సుగంధ పూల ఉండాలి. ఓ నరుడా మానవుడా, ఓ నరుడా మానవుడా, ఓ నరుడా మానవుడా, ఓ నరుడా మానవుడా. ఈ లోకంలో జీవించుట ఒకేసారి, జీవించిన ఉన్నత జీవితం జీవించాలి. లోకానికి వచ్చే వేళ ఏమి తెచ్చావు? వెళ్ళే వేళ వెంట ఏమి తీసుకుపోతావు? లోకానికి వచ్చే వేళ ఏమి తెచ్చావు? వెళ్ళే వేళ ఏమి తీసుకుపోతావు? పరులకు చూపించ కరుణా ప్రేమయే, కరుణా ప్రేమయే. ఓ నరుడా మానవుడా, ఓ నరుడా మానవుడా, ఈ లోకంలో, ఈ లోకంలో జీవించుట ఒకేసారి, జీవించిన ఉన్నత.
వచనం నుండి 29వ వచనం వరకు. యోహాను శుభవార్త 5వ అధ్యాయము 24వ వచనం నుండి 29వ వచనం వరకు.
నా మాటలను ఆలకించి నన్ను పంపిన వానిని విశ్వసించువాడు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అతడు తీర్పునకు గురికాడు, అతడు మరణమును దాటి జీవమందు ప్రవేశించును. మృతులు దేవుని కుమారుని స్వరమును విని సమయము వచ్చుచున్నది, అది వచ్చియే ఉన్నది, దానిని ఆలకించువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నాను. ఎలయన తండ్రి తానంతట తాను జీవము కలిగి ఉన్నట్లే కుమారుడు కూడా తానంతట తాను జీవము కలిగి ఉండినట్లు చేసెను. ఆయన జీవము కలిగి ఉండినట్లు చేసెను. ఆయన మనుష్య కుమారుడు కనుక ఆయనకు తీర్పు విధించు అధికారమును కూడా ఇచ్చెను. మీరు ఆశ్చర్యపడవలదు, ఆ గడియ సమీపించుచున్నది. అప్పుడు సమాధులలోని వారు ఆయన స్వరమును విని ఉత్థానులగుదురు. మంచి కార్యములు చేసిన వారు జీవ పునరుత్థానమును, దుష్కార్యములు చేసిన వారు తీర్పు పునరుత్థానమును పొందెదరు. మంచి కార్యములు చేసిన వారు జీవ పునరుత్థానమును, దుష్కార్యములు చేసిన వారు తీర్పు పునరుత్థానమును పొందుదురు. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము.
Praise the Lord.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునాథుని చేమిక్కులుగా ప్రేమించబడుతున్నటువంటి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి మనమందరం కూడా దేవుని యొక్క నామాన్ని స్మరించుకొని ఆయనకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాము అంటే, దేవుడు మనందరికీ కూడా తన నిత్య జీవము కలిగినటువంటి మాటలను వినడానికి మనలను ఈ రోజు సజీవులుగా ఉంచుకున్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడైనటువంటి యోహాను గారు ఏమంటున్నాడు? నా మాటలను ఆలకించి నన్ను పంపిన వాడు విశ్వసించి వాడు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నానని చెబుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని యొక్క మాటలు విని విశ్వసించగలుగుతారో ప్రతి ఒక్కరూ కూడా, మరి ఇందాడ మన సహోదరుడు చెప్పాడు, మరణించినటువంటి వాళ్ళు నిత్య జీవాన్ని పొందుకోవాలి. మనము జీవము ఉండగానే మనము దేవుని పైన ఆధారపడి జీవించాలి. దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలి అంటే దేవుని మీద ఆధారపడటం ముందు నేర్చుకోవాలి. తల్లిగారు నాకు తెలిసినప్పుడు, నేను చిన్నప్పటి నుంచి నేను ఇక్కడ చూస్తూ ఉండేవాడిని. ఎప్పుడూ కూడా మరి ఆమె దేవుడన్నా దేవాలయము అన్నా ఎప్పుడూ కూడా ప్రేమ కలిగి జీవించింది. దేవాలయానికి మొట్టమొదటిగా వెళ్ళి దేవాలయములో శుభ్రం చేయటం కావచ్చు, దేవుని యొక్క సన్నిధిలో గడపడం కావచ్చు, ఆమె చేసినటువంటి మొదటి కార్యం. ఇక్కడ వాక్యం ఏం చెబుతుంది? నా మాటలను ఆలకించి నన్ను ప్రేమించిన వాడు నిత్య జీవాన్ని పొందుకుంటారు అని చెబుతూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక గొప్ప పునీతుడు ఒక మాట చెబుతాడు. ఏమని? పునీత అగస్టీన్ గారు ఏమంటాడంటే, ఈనాడు నేను దేవుని సేవ చేస్తూ ఉన్నాను అంటే దేవుడు నన్ను తెలుసుకున్న ఉన్నాడు అంటే దానికి కారణం నన్ను కనిపెంచినటువంటి నా తల్లి మాత్రమే అని చెబుతాడు. Praise lord. ఈనాడు మరి తల్లిగారి యొక్క ఇద్దరు కుమారులు కూడా సేవ చేస్తూ ఉన్నారంటే కారణం వాళ్ళ యొక్క గొప్పతనం కాదు. కారణం ఏంటి? ఆ తల్లి చేసినటువంటి ప్రార్థన, ఆ తల్లి దేవునిపై ఆధారపడి జీవించినటువంటి జీవన విధానం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా మన పిల్లలు మనము దేవుణ్ణి తెలుసుకొని నిత్య జీవాన్ని పొందుకోవాలంటే మనము దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలి, దేవుని మాటలను వినాలి. అందుకని భక్తుడైనటువంటి యోహాన్ గారు ఏమంటున్నాడు? నా మాటలను ఆలకించి నన్ను పంపిన వానిని విశ్వసించువాడు నిత్య జీవమును పొందును అని చెబుతూ ఉన్నాడు. ఎవరిని పంపినా, ఎవరు ఇక్కడ పంపింది? తండ్రి తన కుమారుణ్ణి పంపించాడు. కుమారుడైనటువంటి యేసు ప్రభువుని ఈ లోకానికి ఎందుకు పంపించాడు? ఆయన మాటలను ఆలకించమని పంపించాడు ప్రతి ఒక్కరిని కూడా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనమందరము కూడా మరి ఆయన మాటలను ఆలకించినప్పుడు తప్పనిసరిగా మనలో ఏముంటది?
జీవము,
జీవం. జీవము అనగా మీ అందరికి తెలుసా?
ప్రాణం,
జీవము ప్రాణము. ఈ ప్రాణం లేకపోతే మనలో జీవం ఉండదు. ఈ శరీరంలో నుంచి ఆ ప్రాణం పోయిందనుకో, ఈ శరీరానికి జీవం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ శరీరంలో నుంచి ఈ యొక్క దేవుడు ఇచ్చినటువంటి ఆత్మని దేవుడు తీసుకుని ఉన్నాడు అనుకో, ఈ శరీరము మన్నైపోద్ది, అది పురుగులు తినేస్తాయి. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవుడు ఇచ్చినటువంటి ఆత్మను మనం ఏం చేయాలి? చివరికి దేవునికే అప్పచెప్పాలి. కానీ ఎవరికి అప్పచెప్పకూడదు? సైతానుడికి అప్పచెప్పకూడదు. అందుకని ఏమంటున్నాడు చూడండి, 29వ వచనములో, మంచి కార్యములు చేసిన వారు జీవ పునరుత్థానమును, దుష్కార్యములు చేసిన వారు తీర్పు పునరుత్థానమును పొందుతారు. ఎవరు తీర్పు పునరుత్థానం పొందేది అంటే దేవుని మాటలను అలక్ష్య పెట్టేవాళ్ళు, దేవుని మాటలను లెక్క చేయనటువంటి వాళ్ళు, దేవుడంటే భయభక్తులు లేనటువంటి వాళ్ళు, దేవుని యొక్క మాటలను ఆలకించినటువంటి వాళ్ళు, వాళ్ళు ఏమవుతారంట?
నిర్లక్ష్య
తీర్పు పునరుత్థానానికి లోనవుతారు. Praise lord, హల్లెలూయా. మంచి కార్యాలు చేసినటువంటి ఈనాడు ఆ తల్లి మంచి కార్యాలు చేయబట్టే తమ యొక్క బిడ్డలు దేవుని యొక్క సేవ కోసమై ఎన్నుకోబడ్డారు, పిలువబడినారు. ఈనాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ యొక్క బిడ్డల యొక్క మరి ఆశలు ఆశయాలు కూడా మరి ఆ తల్లి చేసినటువంటి ప్రార్థన ఫలితమేనని మనం అందరం కూడా విశ్వసించాలి. ఈనాడు నమ్మగలగాలి. మనము మన పిల్లలకు ఒక సుమాతృకగా ఉండాలి అంటే మనము కూడా మన బిడ్డలను ఎలా పెంచాలి? దేవుని మాటలను ఆలకించే వాళ్ళుగా పెంచాలి. అమ్మ నేను గుడికెళ్ళి వస్తాలే, నువ్వు ఇంటికాడ ఆడుకోమ్మా. అమ్మ నేను గుడికెళ్ళి వస్తాలే, అయ్యా నువ్వు ఇంటి దగ్గర కూర్చోయా అని భర్తనేమో ఇంటి దగ్గరను, పిల్లలనేమో టీవీ ముందు కూర్చోబెట్టి మనం గుడికెళ్తే మన పిల్లలు ప్రయోజకులు ఎక్కడి నుంచి అవుతారు?
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, ఆ తల్లి చేసినటువంటి ప్రార్థన ఫలితము తన బిడ్డలకు ఒక గొప్ప వరాన్ని ఇచ్చింది. 10 మందికి సేవ చేసేటువంటి గొప్ప వరం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పునీత మోనికమ్మ గారు, అగస్టీన్ గారు తన భార్యను, తన యొక్క మరి భర్తను, తన కుమారుణ్ణి మార్చగలిగిందంటే దానికి కారణం మోనికమ్మ గారు చేసినటువంటి ప్రార్థనా ఫలితం. ఒక అన్యుడైనటువంటి తన భర్తను 18 సంవత్సరాల పాటు తన మాటను వినుకోకుండా అనేకమైనటువంటి వ్యసనాలకు తిరుగుతూ ఉంటే ఆ తల్లి ఏం చేసేది? దేవాలయంలో ఉపవాసం ఉంటూ ప్రార్థనలు చేసి తన భర్తను మార్చుకుంది 18 సంవత్సరాల వారు వచ్చే వరకు. ఆయన ఎప్పుడైతే దేవుణ్ణి తెలుసుకొని మారు మనసు పొందుకున్నాడో ఆ సంవత్సరమే దేవుడు అతనిని మరలా పిలుచుకున్నాడు. Praise the lord, hallelujah, hallelujah. భర్త దేవుడు పిలుచుకున్నాడని ఆమె దేవుణ్ణి వదిలిపెట్టలేదు, దేవాలయాన్ని కూడా వదిలిపెట్టలా. నా కుమారుణ్ణి కూడా నేను ఒక గొప్పవాడినిగా చేయాలని ఆశ పెట్టుకుంది. మరలా ఆమె తన కుమారుడు మరి మారు మనసు పొందుకొని చివరకు ఒక గొప్ప బిషప్ గా అయ్యాడు, గొప్ప పేరు తెచ్చుకోగలిగాడు. చివరికి ఆ తల్లి ఏమన్నా తెలుసా, కుమారుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను మరణించిన తరువాత నీ బలిపీఠము దగ్గర నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో అయ్యా అని కుమారుణ్ణి కోరుకుంది. Praise the lord, hallelujah. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈనాడు మరి ఆ తల్లి యొక్క కుమారులు కూడా ఈనాడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు ఆ తల్లి చేసినటువంటి ప్రార్థన ఫలితం వలన. Praise the lord, hallelujah, hallelujah. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండవ లేఖ 2వ అధ్యాయము 11వ వచనం నుండి చదవండమ్మా. తిమోతికి రాసినటువంటి రెండవ లేఖ 2వ అధ్యాయం 11వ వచనం నుండి.
2:11.
స్త్రీలు మౌనంగా పాటించుచు.
ఈ మాట నమ్మదగినది.
రెండో తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం నేను చదువుతానండి, ఒక నిమిషం ఆగండి. మనము ఆయనతో మరణించి ఉండినచో ఆయనతోనే మరలా జీవింతును. మనము సహనము ప్రదర్శించినచో ఆయనతో పాటు రాజ్యపాలనము చేతుము. మనము ఆయనను నిరాకరించినచో ఆయన మనలను నిరాకరించును. మనము ఆయనను నమ్మిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన ఆత్మద్రోహము అనర్చుకొనలేదు కదా అను ఈ వాక్యములు యథార్థములు అని పౌలు భక్తుడు చెబుతూ ఉన్నాడు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇందాడ యోహాను శుభవార్తలో చదువుకున్నాం కదా, ఎవరైతే నా మాటలను ఆలకిస్తారో నన్ను విశ్వసిస్తారో వాళ్ళు నిత్య జీవం పొందుకుంటారు అని. అదే మాట చూడండి, ఇక్కడ పౌలు గారు కూడా ఏమంటున్నాడు, మనము ఆయనతో మరణించి ఉండినచ్చు ఆయనతోనే మరలా జీవిస్తాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఆయన మరణించి పునరుత్థానుడు ఏ విధముగా అయ్యాడో మనము కూడా మరణించిన తర్వాత జీవ పునరుత్థానాన్ని పొందుకోవాలని ఆశపడాలి. అలాంటి పునరుత్థానం కోసం మనం ఈనాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క ప్రార్థన, ఈ యొక్క వాక్యము, ఈ యొక్క ఆరాధనలు జరిగే దేనికోసం? దేవునిపై ఆధారపడి దేవుని ఆజ్ఞలను మేరకోకుండా మరి పౌలు భక్తుడు చెబుతున్నట్లుగా మనము ఆయన సహనమును ప్రదర్శించాలి. ఆయనతో పాటు జీవించాలి అంటే మనలో ఓర్పు కావాలి. ఓర్పు, సహనం లేకపోతే, నిరీక్షణ లేకపోతే మనం జీవ పునరుత్థానాన్ని పొందుకోలేము. కొంతమంది ఊరినే టెన్షన్ పడిపోతారు. ఏంటి అంతా వీళ్ళేనా చదివేది, అన్నీ వీళ్ళే పాడాలా, వీళ్ళే చదవాలా ఆలోచన. ఇది మంచి మాటలు కాదు. సహనం ఉండాలి, మనలో ఓర్పు ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. కొలొస్సయులకు రాసిన పత్రికలో కూడా పౌలు గారు 5వ అధ్యాయం అంటాడు కదా, నిరీక్షణ కలిగి జీవించమని చెబుతూ ఉన్నాడు. అలాంటి నిరీక్షణ కలిగినటువంటి జీవితం.